Hi foodies, welcome to Prasanna's Kitchen Spices. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ వచ్చేసి కిచిడి. ఈ కిచిడీకి పర్టికులర్ ఐటమ్స్, వెజ్జీస్ అంటూ ఏమీ ఉండవండి. వండడానికి సులువుగా, తినడానికి రుచిగా ఉంటుందంటే నమ్మరనుకోండి. సో ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా మనం పెసరపప్పుని దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకుగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేయించుకున్నాక మన రైస్లో ఆ వేయించుకున్న పెసరపప్పును కలుపుకొని మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి చిన్న గ్లాస్ పెసరపప్పు నేను వేసుకున్నానండి. మీ కొలతలతో సరిపడా మీరు యాడ్ చేసుకోండి. తర్వాత ప్యారలల్గా ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్, జీరా, లవంగా అండ్ సహజీరా యాడ్ చేశాను. మీకు మిగిలిన వే మసాలాస్ యాడ్ చేయాలనుకుంటే మీరు యాడ్ చేయండి, నో ఇష్యూ. దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నార్మల్గా వేయించుకోండి. వన్స్ ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవడం మ్యాండేటరీ అండి. లేదంటే రైస్ అంతా అల్లం టేస్ట్ వచ్చేసి కిచిడి యొక్క ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. సో అల్లంని బాగా వేయించుకున్న తర్వాత ఇందులో టమాటా, క్యారెట్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు సైడ్కి పప్పు, రసం ఏమీ లేకపోతే ఫ్రోజన్ బఠానీ, ఆలు, మిగిలిన వెజ్జెస్ ఏమన్నా ఉన్నా యాడ్ చేసుకోండి. నేను సైడ్కి డిష్ యాడ్ చేస్తున్నాను కాబట్టి ఓన్లీ టమాటా, క్యారెట్ యాడ్ చేశానండి. దాని తర్వాత సాల్ట్, ధనియా వేసుకొని, ధనియా పౌడర్ అండ్ కొత్తిమీర వేసుకొని నార్మల్గా కలుపుకోండి. వన్స్ ఒకసారి మంచిగా అంతా కలిసిపోయిన తర్వాత మీకు అవైలబుల్గా ఉంటే పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా ఒక స్లైడ్లోకి వచ్చేసి కిచిడికి ఒక స్మూత్ టచ్ ఇస్తుందండి. స్మూత్ ఫ్లేవర్ టచ్ ఇస్తుంది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వన్స్ పెరుగు వేసి ఒక టూ మినిట్స్ పాటు వదిలేసిన తర్వాత నూనె పైకి వస్తుంది. ఆ పైకి వచ్చినప్పుడు మనం కడిగి నానబెట్టుకున్న రైస్ని నీళ్ళు బాగా వలిచేసి ఆ రైస్ని అంతటిని కుక్కర్లోకి వేసేయండి. వేసేసి నార్మల్గా కలిపి ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్, నా పర్టికులర్స్కి మీకు ఎలా కుదురుతుందో మీరు అలా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ మూసేసి ఒక టూ విజిల్స్ పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసిన తర్వాత ఓపెన్ చేసి చూడండి. చూసిన తర్వాత మొత్తం కలపకుండా సైడ్స్ నుంచి మెల్లిగా జరుపుకుంటూ రావాలి. అంతే అండి, మన కిచిడి రెడీ. దీన్ని మనం టిఫిన్లో, లంచ్లో, డిన్నర్లో ఏ టైంలో అయినా తినొచ్చండి. దీంట్లోకి రసం, పప్పు యాడ్ చేసి. సో రెసిపీ నచ్చింది కదా, so like, comment, share, subscribe తప్పకుండా చేయండి. Bye friends.